రంగారెడ్డి జిల్లా చేవెల్ల మండలం మిర్జాపూర్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదానికి గురై మృతి చెందిన బాధిత కుటుంబాలను శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మంత్రి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి మహేందర్ రెడ్డి ఎమ్మెల్యే కాలయాదయ్య పరామర్శించారు ఈ సందర్భంగా వారికి బాధిత కుటుంబాల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది ప్రధానంగా నియోజకవర్గానికి గతంలో ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న వహించిన మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి మహేందర్ రెడ్డి ఎమ్మెల్యే కాలయాదయ్య వల్లే ప్రమాదం జరిగిందని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపించారు దశాబ్దాలుగా రోడ్డు విస్తరణ చేపట్టగా వారు నిర్లక్ష్యం చేయడం వల్లే తరచు రోడ్డు ప్రమాదాలు సంభవిస్తూ ఎన్నో కుటుంబాలు వీధిన పడుతున్నాయని మీడియా ముందే ప్రజా ప్రతినిధులను ఆక్రోశ ఆవేదనతో బాధితులు నిలదీశారు సంఘటనలు పునరావృతం కాకుండా ఇప్పటికైనా రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని కన్నీటి పర్యంతమై వేడుకున్నారు చేవెళ్ల ఘటనకు ముగ్గురే బాధ్యత వహించాలని బాధితులు ఆరోపించారు ఒకరు మాజీ మంత్రి సబ్జాయింద్రెడ్డి మాజీ మంత్రి మహేందర్ రెడ్డి లోకల్ ఎమ్మెల్యే ఆదాయ గారు ముగ్గురు పట్టించుకొని ఈ రోడ్డును నాలుగు లైన్లో ఆరు లైన్లో చేస్తే ఇన్ని ప్రాణాలు పోకుండే మంచి భవిష్యత్తు ఉన్న మా అన్న కూతురు లక్షలు లక్షలు వెట్టు చూపించింది వాళ్ళ తల్లి లక్షలు వెట్టుగా చదివిచ్చింది ఈరోజు అదే అనంతలుగా పోయింది అనంతలుగా ఎవరు చదువు ముగ్గురు కారణం నాలుగో వ్యక్తి కొండా విశ్వేశ్వర రెడ్డి ఎంపీ కొండా విశ్వేశ్వర ఫస్ట్ టర్మ్ నేను చేసిన అంటాడు రోడ్డు తెచ్చిన అంటాడు ఫస్ట్ టర్మ్ లో పిఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి నీవు రోడ్ ఏడ తెచ్చినావు నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు ఎందుకు ఆగింది ఎవరైనా అడిగిరా చివరి ప్రజలు ఎవరని అడిగిరా అడగలేరు మాజీ మంత్రి సుభితా రెడ్డి మా ఆడబిడ్డనే మా తాండూరు ఆడబిడ్డనే కానీ పట్టిస్తలేడు నీ పట్టిస్తుంటే ఇంతమంది పానాలు కొండేత చెప్పనా ఇప్పుడు చెప్పు పానాలు ఎంతమంది ఆమె మహేందర్ రెడ్డి నీవు ముగ్గురే కారణం మేడం చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం ఎన్ని ట్రాఫిక్ ఎంతో ట్రాఫిక్ పోతాం మేడం రోడ్ ఏడా పెద్ద చేసావు మేడం ఎన్ని మేడం చెల్ల ప్రజలకు గుండెల్లో ఉంటే కాదు మేడం పని పని చూపి మేడం ఇప్పటికైనా కళ్ళు పోయినా పదిహేడు మంది అకోశంతో వెళ్తున్నాను మేడం ఇండియా కసి లేదు ఇప్పటికైనా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఆగిపోయిన రోడ్డు తొందర సాడి చేస్తే మంది కొంత భవిష్యత్తులో ఉన్న పానాలు దక్కుతాయి